ఎన్ని అవేర్నెస్ వీడియోలు చేసినా, ఎంతమంది అవేర్నెస్ చేసినా, పోలీసులు తలపట్టుకున్నా, తల్లిదండ్రులు చెప్పినా, పిల్లలు చెప్పినా, ఎవరు చెప్పినా ఇంకా మన అమ్మాయిల్లో మాత్రం మార్పు రావడం లేదు. సరే, అమ్మాయిలు మార్పు రావడం లేదనుకుంటే ఇప్పుడు హిందూ ఆంటీలు కూడా వాళ్ళ మాయలో పడిపోతున్నారు. మన పాకిస్తాన్లో నవంబర్ ఐదున గురునానక్ జయంతి వేడుకలు జరిగాయి. ఎందుకంటే పాకిస్తాన్లో కలిసిపోయింది గురునానక్ జన్మించినటువంటి ఆ స్థలం. అక్కడికి దాదాపు రెండు వేల మంది భారతీయ సిక్కులనైతే పాకిస్తాన్ ఆహ్వానించడానికి అనుమతి ఇచ్చింది. దానికి కూడా భారత ప్రభుత్వం అన్ని విధాలుగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. పాకిస్తాన్ కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంది. ఆ రెండు వేల మందిని ఆహ్వానించి మళ్ళీ వాళ్ళు వెంటనే వెళ్ళిపోయే విధంగా మూడు రోజులు నాలుగు రోజులు వాళ్ళకైతే పర్మిషన్ ఇచ్చింది. ఇందులో సరబ్జీత్ కౌర్ అనే ఆవిడ కూడా ఉంది. ఈ సరబ్జీత్ కౌర్ గురునానక్ని సందర్శిస్తున్న పేరుతో పాకిస్తాన్లో చొరబడి అక్కడ నజీర్ హుస్సేన్ అనే వ్యక్తిని కలిసి ఆడితో లేచుకుని వెళ్ళిపోయింది. వాడితో ఎందుకు లేచి వెళ్ళిపోయిందంటే ఎప్పుడో వీళ్ళిద్దరూ ఆన్లైన్లో కలుసుకున్నారంట. ఆన్లైన్లో కలుసుకొని వీళ్ళేమొచ్చేసి ఈ విధంగా ప్లాన్ చేసుకొని గురునానక్ దినోత్సవం సందర్భంగా ఈవిడ కూడా సిక్కే కాబట్టి ఎవరికి అనుమానం రాలేదు కాబట్టి వెళ్ళిపోయి ఆ నజీర్ని కలిసి పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఈవిడికి ఇద్దరు కొడుకులు. ఇక్కడ భర్త ఏమొచ్చేసి విదేశాల్లో ఉంటాడు. అంటే ఇక్కడ కూడా భర్తది తప్పే, విదేశాలు వెళ్ళిపోయి భార్య బాగోగులు చూడకుండా విదేశం వెళ్ళిపోయినటువంటి అందరినీ నేను అనడం లేదు, కానీ ఏదేమైనా సరే ప్రతి మహిళకి అన్ని కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నింటినీ తీర్చడం భర్తగా తన విధి, అందులో ఎటువంటి ఇది లేదు. మనకన్నీ న్యాయమే కాబట్టి అందరికీ న్యాయం చేయాల్సిందే. నువ్వు పేదరికంలో వెళ్ళిపోయావా, నీ కుటుంబం కోసమే వెళ్ళిపోయావా, దేనికోసం వెళ్ళిపోయినా సరే నీవు చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయాల్సిందే. అయితే ఈవిడ ఇప్పుడు నజీర్ అనేవాడితో వెళ్ళిపోయింది. అక్కడ
तुम मुसलमान होना चाह रहे हो, अपनी मर्जी ना होना चाह रहे हो?
ਹਾਂਜੀ। ਹਾਂਜੀ, ਮੈਂ ਇਹਨਾਂ ਸਾਨੂੰ ਪਿਆਰ ਕਰਦੀ ਹਾਂ ਤੇ ਕਾਫੀ ਨੌਂ ਸਾਲਾਂ ਤੋਂ ਜਾਣਦੀ ਇਹਨਾਂ ਨੂੰ।
ਅੱਛਾ, ਤੇ ਇਸਲਾਮ ਵੀ ਤੁਸੀਂ ਮਰਜ਼ੀ ਨਾਲ ਕਬੂਲ ਕਰ ਰਹੇ ਹੋ?
ਤੇ ਆਪਣੀ ਮਰਜ਼ੀ ਨਾਲ। ਮਰਜ਼ੀ ਨਾਲ।
ਡਿਵੋਰਸ ਹੋ ਗਈ ਹੈ ਤੁਹਾਡੀ, ਤਲਾਕ ਹੋ ਗਈ ਹੈ ਤੁਹਾਡੀ?
ਹਾਂਜੀ। ਜੀ।
ठीक है। दस हजार रुपये हक महर की एवज़ रूबरू गवाहान अल्लाह के हुक्म से किया जा रहा है कि आपको कबूल है? जी, कबूल है। तो मुसल।
పాకిస్తాన్ పోలీసులు మొత్తానికి ఈవిడిని వెతికి వెతికి పట్టుకుంటే నజీర్తో ఉందని పాకిస్తాన్ పోలీసులు కూడా ఊపిరి పీల్చుకొని అమ్మయ్య మనోడితే ఉంది, ఎటువంటి ఇది చేయడం లేదు, మరొక ఇద్దరు పిల్లలు ఈవిడితో కంటే వాళ్ళకి తర్వాత ముక్కలు ముక్కలు చేసి పార్సిల్ చేసి వచ్చు అనుకున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఈ ఇద్దరు కొడుకుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు ఆవిడ వయసు. ఇప్పుడు ఇన్ని అవసరమా? భారతదేశంలో ఎవరూ లేనట్టుగా వాడితోటి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి వారే ప్రేమించి పెళ్లి చేసుకొని ముక్కలు చేసేసి ఫ్రిడ్జ్లో పడేస్తుంటే ఈవిడ వెళ్ళి ఇంకా అక్కడ పాకిస్తాన్ వాడి చేతిలో పెడితే ఇంకా ఏం చేసినా ఎవడికి సంబంధం? ఇవన్నీ మళ్ళీ ప్రభుత్వాలకు చుట్టుకుంటాయి అన్నీ కలిసి. మా అమ్మాయి వెళ్ళిపోయింది, మా అమ్మ వెళ్ళిపోయింది, మా ఆవిడ వెళ్ళిపోయింది, ప్రభుత్వం స్పందించాలి. ఈ మళ్ళీ దీనికి అందరికీ ప్రభుత్వం రెండు కోట్లు, మూడు కోట్లు, పది కోట్లు ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఆవిడ శవాన్ని, ఆవిడ ముక్కల్ని అన్ని తీసుకొని రావాలి. ఎవడ చేతిలో జుట్టు పెడుతున్నాం మనం? మనమే తీసుకెళ్లి వాడి చేతిలో జుట్టు పెడితే వాడు ఏం చేస్తాడు? గిరగిర కొట్టి నేలకు గోడకు కొట్టడా?
ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తున్నది మనకి మనమే. ఇంత అవేర్నెస్లు చేసిన సమస్యలు ఏమైనా ఉండొచ్చు, కుటుంబ పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు, భారతదేశంలో ఉన్నారుగా ఇంకా నిజంగానే నీకేదో ఇది కావాల్సి వస్తే ఈ వెధవల వల్ల ఈరోజు దేశాలు దేశాలే నాశనం అయిపోయే పరిస్థితి.